మరి బ్రహ్మయ్య గారిని కూడా ఇప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ
లేదు, నువ్వు దిగి, నేను పంపిస్తా. Okay sir.
Okay sir, thank you, thank you very much. అందరూ లంచ్ చేసి హ్యాపీగా చిన్నగా మీ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈ మీటింగ్.
నా పేరు ఫక్రుద్దీన్.
బండెక్కి.
ఉదయగిరి ఎమ్మెల్యేగా నడిపేది సురేష్ డ్రైవర్. డ్రైవర్ సక్రంగా ఉంటే అన్ని సక్రంగా ఉంటాయి. మీకు అంతకుముందు 10 ఏళ్ళలో మీ ఆటోలు ఎందుకు సరిపోయాయి అంటే రోడ్లు బాగాలేవు, రోడ్లో పడితే సాకర్యాలు పోతాయి, ఇంకోటి పోతాయి, ఇంకో నట్టు పోద్ది, 10,000కు 10,000 వేయాలి. ఇప్పుడు రోడ్లు అలా ఉన్నాయా? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రోడ్లు చెప్పండి, గట్టిగా చెప్తా. అదే that is Chandrababu, that is Chandrababu పరిపాలన, that is Suresh Udayagiri గుర్తు పెట్టుకోమని కోరుకుంటూ తప్పకుండా విజయరామనికి మాటిస్తున్నా. ఆయన మాకు నాయకుడు, పెద్దలు, నిస్వార్థపరుడు, ఆయన అవినీతి మచ్చలేనటువంటి నాయకుడు. ఆయన పాటలో నడుస్తున్న మా సురేష్ గారు అంతకన్నా ఇంకా నాయకుడు కావాలి. ఇంకా ఇక్కడ ఎన్నిసార్లు ఎంతమంది గెలిచారో అంతకన్నా ఎక్కువ గెలవాలి ఆ కుర్రోడని తమ్ముడిని ఆశీర్వదిస్తూ మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ మీ ఆటో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వమని ఎంపీడీ గారు చెప్పారు. మంత్రి గారితో మాట్లాడతాను, మీ ఎమ్మెల్యే గారితో తప్పకుండా చర్చిస్తాను. పెద్దలు విజయరామన్న గారు మాట్లాడాలి. తప్పకుండా ఆటో కాలనీని ప్రతి దగ్గర ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తానని చెప్పి మనం చేస్తూ సెలవు చేసుకున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఇండియా. వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. Thank you, thank you very much.
Hello
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.